నమస్తే, నేను Priya. Welcome to Nandyala media. Andhra Pradesh రాష్ట్రంలో మెడికల్ కళాశాలపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చిత్తశుద్ధి లేదని నంద్యాల ఎంపీ బైరెడ్డి శబరి విమర్శలు చేశారు. నంద్యాల జిల్లా నందికొట్కూరులో ఆమె స్వగృహంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఎంపీ శబరి మాట్లాడుతూ ఈ నెల 16వ తేదీన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కర్నూలు జిల్లా పర్యటన కారణంగా వైసీపీ పార్టీ డైవర్షన్ పాలిటిక్స్ తెరలేపింది అని ఆమె విమర్శించారు. మెడికల్ కాలేజీలపై వైసీపీకి పార్టీకి చిత్తశుద్ధి ఉంటే గత ప్రభుత్వ హయాంలో ఎందుకు పూర్తి చేయలేదని ఆమె అన్నారు. వైసీపీ పార్టీకి చేతనైతే రాష్ట్ర అభివృద్ధికి సహకరించాలన్నారు. ఈ నెల ప్రధానమంత్రి పర్యటనను విజయవంతం చేయాలి అని ప్రజలకు మరియు కూటమి కార్యకర్తలకు పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో టీడీపీ నాయకులు మాజీ జెడ్పీటీసీ తరిగోపుల నాగేశ్వరరావు, కౌన్సిలర్లు చాంద్ బాషా మరియు టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
ఊర్లల్లో పల్లెలల్లో రచ్చబండ కార్యక్రమాలు మెడికల్ కాలేజు ప్రైవేటైజేషన్ పైన పెడతారంట. మరి ఆ గుంపులో, ఈ ముఖ్య నాయకుల గుంపులో అందరూ చదువుకున్న వాళ్ళలానే కనిపిస్తున్నారు. మరి వీళ్ళు చదువుకున్నారా లేకపోతే మరి ఏమో అర్థం కావడం లేదు. కానీ అసలు ప్రైవేటైజేషన్కి పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్కి కూడా తేడా తెలియని నాయకులు వీళ్ళు. నేను ఒకటే ప్రశ్న జగన్ గారిని, నిజంగా మీకు మెడికల్ కాలేజీల పైన మీకు అంత ప్రేమ ఉండుంటే దాదాపు 17 మెడికల్ కాలేజు 5 సంవత్సరాల కాలంలో శాంక్షన్ అయింది. దాని ఖర్చు విలువ 8,040 కోట్ల రూపాయలతో ఖర్చు పెడితే పూర్తవుతాయి. కేంద్ర ప్రభుత్వము 1,451 కోట్ల రూపాయలు శాంక్షన్ చేశారు. అట్లాగే 700 కోట్లు పీజీ విద్యకు శాంక్షన్ చేశారు. మరి రాష్ట్ర ప్రభుత్వ వాటా కూడా ఉంటుంది దీంట్లో. ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టలేదు రాష్ట్ర వాటా. అట్లాగే 700 కోట్లు ఏవైతే పీజీకి సంబంధించిన దీనికి ఇచ్చారో కేంద్రము, మరి దాన్ని మొత్తము డైవర్ట్ చేశారు. ఒక్క రూపాయి కూడా సూపర్ స్పెషాలిటీ, మొన్న ప్రెస్ మీట్ పెట్టినప్పుడు సూపర్ స్పెషాలిటీ హాస్పిటళ్ళు ఉన్నాయి అని అంటున్నారు. ఏది ఒక్క సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ చూపించమనండి. ఈనాడు వైద్యం గురించి మాట్లాడుతున్నారు. అసలు మెడికల్ కాలేజెస్ ప్రతి జిల్లాకి ఒక మెడికల్ కాలేజు అవసరము అని చెప్పి దాదాపు 19 మెడికల్ కాలేజు ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు 1995 నుండి అట్లాగే 2004 లోపల 19 మెడికల్ కాలేజెస్ తెచ్చింది తెలుగుదేశం పార్టీ. అట్లాగే గవర్నమెంట్ ప్రభుత్వ మెడికల్ కాలేజెస్ దాదాపు 6 తీసుకొచ్చింది తెలుగుదేశం పార్టీ. ఈరోజు నిమ్స్ కానీ, స్విమ్స్ కానీ, బర్డ్స్ కానీ, అట్లాగే టాటా క్యాన్సర్ హాస్పిటల్ కానీ, బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ కానీ, సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ ఏవైతే ఉన్నాయో తీసుకొచ్చింది తెలుగుదేశం పార్టీ. మరి మీరు 5 సంవత్సరాల్లో మేము పూర్తి చేసినాము, పూర్తి చేసినాము అని అంటున్నారు. మీరు పూర్తి చేసింది ఏంటి? ఎక్కడ పోయి ధర్నాలు చేస్తారు? మీరు కట్టిన బేస్మట్టాలు లేకపోతే స్తంభాల పైన కూర్చొని ధర్నాలు చేస్తారా? నాకు అర్థం కావడం లేదు. ప్రైవేటైజేషన్ గురించి వీళ్ళు మాట్లాడుతున్నారు. ఆనాడు దాదాపు 50% సీట్లు ఏవైతే ఉన్నాయో గవర్నమెంట్ కాలేజెస్లో NRI quota, self finance quota కింద 50% కోటి రూపాయలు లేదంటే 40 లక్షలు కట్టాల్సిన అవసరం ఉంది. మరి మీరా మాట్లాడుతున్నారు ప్రైవేటైజేషన్ గురించి? సీట్లల్లో ప్రైవేటైజేషన్ చేసింది మీరు. జీవో 107, 108, 133 జీవోలు నేను గుర్తు చేయాల్సిన అవసరం లేదు. ఆ జీవోలు తీసుకొచ్చింది మీరు. కానీ ఇక్కడ వాళ్లకు పాపము కష్టం ఏంటంటే ఈరోజు 5 సంవత్సరాల్లో వీళ్ళు ఏమీ కట్టలేకపోయారు. ఈరోజు వాళ్ళు కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్ 2 సంవత్సరాల్లో 7,000 కోట్లు పెట్టాలి అంటే అది కష్టం. అందుకు పీపీపీ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ కింద ఈరోజు ఉత్తరప్రదేశ్ కానివ్వండి దాదాపు 12 మెడికల్ కాలేజీలు పీపీపీ కింద ఉన్నాయి. లేదంటే కర్ణాటక కానివ్వండి, ఈ మెడికల్ కాలేజెస్ అన్నీ కూడా వరల్డ్స్ బెస్ట్ మెడికల్ కాలేజెస్గా కాంపిటీషన్ కూడా పెరిగి అక్కడ బెస్ట్ మెడికల్ కాలేజెస్గా పేరు పొందుతున్నాయి. ఈరోజు సైన్స్ లేదంటే మెడిసిన్ ఫీల్డ్లో టెలిరేడియాలజీ అయితేనేమి, న్యూక్లియర్ మెడిసిన్ అయితేనేమి, లేదంటే పెట్ స్కాన్స్, ఇవన్నీ అవసరం. జగన్ గారు ఆయనకంటే డబ్బులు ఉన్నాయి, లండన్కి పోయి ట్రీట్మెంట్ చేయించుకుంటాడు, లండన్కి పోతాడు, ఏమన్నా జ్వరం వచ్చినా లేకపోతే ఏమన్నా ట్యాబ్లెట్లు కావాలన్నా లండన్కి పోతాడు. మరి అటువంటి ఆధునిక ఏదైతే మెడిసిన్ ఉందో అది మరి పేద ప్రజలకు అవసరం లేదా అని నేను ప్రశ్నిస్తున్నాను. ఈరోజు ఒక మాట మాట్లాడే ముందు ఫస్ట్ మీరు తెలుసుకోండి, ప్రైవేటైజేషన్ అంటే ఏంటి, పీపీపీ అంటే ఏంటి. ఈరోజు ఒక ప్రైవేట్ వాళ్లకు కట్టడానికి ఈ 2 సంవత్సరాలలో పూర్తి చేయడానికి ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్ కింద ఇస్తుంటే పాపం వీళ్లకు చాలా కష్టమైపోతుంది.
ఈరోజు ఒక ప్రశ్న నేను జగన్ గారిని అడుగుతున్నాను. ఏంటి అంటే, మీకు నిజంగా అంత ప్రేమ ఉంటే, మెడికల్ స్టూడెంట్స్ పైన అంత ప్రేమ ఉంటే ఎందుకు మీ పులివెందులలో శాంక్షన్ అయిన మెడికల్ హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్ ఏదైతే ఉందో అది ఎందుకు పూర్తి చేయలేదు మీరు? మరి నిజంగా మీకు అంత క్రమశిక్షణ లేకపోతే అంత ప్రేమ ఉంటే పూర్తి చేసి ఉండాల్సింది. ఆ రోజు ఎన్ఎంసీ వాళ్ళు ఎందుకు మరి పర్మిషన్ ఇవ్వలేదు మొదలు పెట్టడానికి? ఎందుకు అంటే పూర్తి కాలేదు, 30% కూడా పూర్తి కాలేదు అని రిపోర్ట్ ఇచ్చింది. నేను అందరికీ గుర్తు చేయాల్సిన అవసరము, ఎవరు మర్చిపోలేని విషయాలు గుర్తు చేయాల్సిన అవసరం ఏదైతే ఉంది. ఎందుకు అంటే కరోనా సమయంలో మరి ఆనాడు ముఖ్యమంత్రి జగన్ గారు అందరికీ తెలుసు ఏమన్నారు, లోకల్ బాడీ ఎలక్షన్ పెట్టాలనుకొని బ్లీచింగ్ పౌడరు పారాసెటమాల్ వేసుకుంటే సరిపోతుంది, కోవిడ్ మాయమైపోతుంది అని ఆనాడు చెప్పి.